అగా Gani చూడండి, Gani ఏడుస్తున్నాడుగా.
కాసేపు ముందరైతే ఈ ప్లేస్ లోకి ఎలిఫెంట్లు వచ్చినట్టున్నాయి స్వామి, ఫ్రెష్ గా అయితే ఉంది పేడ.
ఈ శరణమయ్యప్ప. అయ్యప్ప.
మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ ఆయన ముందుగా అందరూ నన్ను క్షమించండి, ఎందుకంటే వీడియోస్ కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇప్పటి నుంచి ఖచ్చితంగా కంటిన్యూగా చేద్దాము. అలాగే Gani శాండీ వాళ్ళు ఎలా ఉన్నారు, ప్లస్ తర్వాత ఇప్పుడు మనం వీడియోలో ఏం జరుగుతుందో మొత్తం మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. అయ్యప్ప స్వామి యాత్రకైతే వెళ్ళిండే, పెద్ద పాదం నడిచిండే అడవిలో మొత్తము. చలో చలో వీడియోలో ఏం జరుగుతుంది ఏముందో మొత్తం మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ చేద్దాము. Gani శాండీ వాళ్ళు ఎలా ఉన్నారో, ఎలా అల్లరి చేస్తున్నారో కూడా చూడండి. చలో
ఇదే ఉంటారు వీళ్ళు.
ఏయ్ క్యారెట్ తెచ్చినాడు మా సామి మా కోసం, క్యారెట్ తెచ్చినాడు క్యారెట్ తెచ్చినాడు. రెండు వేల ఇరవై ఐదులో క్యారెట్ తిన్న ఆడపిల్లని నేనే. క్యారెట్ తెచ్చినాడు మా సామి, క్యారెట్ తింటాము మేమంట. జజ్జినక్ జజ్జినక్ కిసక్ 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 ఊ.
సమీ పంచదా సమీ సమీ పంచది అయ్యప్ప.
శాండీ సామిని నిద్రలో లేపినా కూడా ఇదే అల్లరి చేస్తుంది. మన గుడికి టైం అవుతుంది, పదం పండి స్వామి. అయ్యప్ప స్వామికి వెళ్ళేటప్పుడు నెయ్యి టెంకాయలు తీసుకెళ్తాం కదా, ఆ నెయ్యి టెంకాయల్ని క్లీన్ చేస్తున్నాం మొత్తం.
మా మాతా స్వామి స్వామి శరణం చెప్పాలి అందరికీ. జై భవాని, జై భవాని.
నలభై ఒకటి రోజులు ఉదయము సాయంత్రము చన్నీళ్లు పోసుకుంటూ స్వామియే శరణమయ్యప్ప అంటూ ఈ దీక్షని కంప్లీట్ చేసుకొని అమ్మ కాళ్ళు మొక్కొని ఇరుముడి కట్టుకొని శబరిమల యాత్రకైతే స్టార్ట్ అవుతుంది.
అందని ఆకాశం దించావయ్యా మా కోసం, కాలాన నీ పేరు నిలిచేనయ్యా కన్నుల.
అలా కట్టిన ఇరుముళ్ళన్నీ మన చిన్న కారు పైన పెట్టేసి శబరిమల యాత్రకైతే స్టార్ట్ అవుతుండే.
మొత్తానికైతే ఇలా అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు మనకు శబరిమల వచ్చేసి నైన్ జీరో త్రీ కిలోమీటర్స్. అలా రాత్రింపొగులు స్వామియే శరణమయ్యప్ప అంటూ డ్రైవ్ చేస్తూ ఎరిమేలికైతే చేరుకున్నాము.
మసీద్ అంటారు కదా. ప్రస్తుతానికైతే మనమైతే ఎరుమేలికైతే వచ్చేసినాము. ఇక్కడి నుంచి మనం పాదయాత్ర చేయాలి శబరిమలకి. మొత్తం టోటల్ ఫార్టీ ఫైవ్ అంటారు, కానీ మాది ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ అలా వస్తుంది అంటారు. చూద్దాం, వెళ్తూ మనం ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందో ఎలా ఉంటుందో చూద్దాము. ఇదైతే నా మొక్కుబడి అనమాట, పెద్ద పాదం ఎక్కాలని. ఫస్ట్ టైం ఎక్కుతుండే ఎలా ఉంటుంది ఏమో డీప్ ఫారెస్ట్లో. చలో చలో.
పేటతుల్లి ఆడతారంటారు కదా, అది ఇక్కడే అనమాట ఎరుమేలిలో. ఇక్కడ పేటతుల్లి ఆడి పెద్ద పాదం నడిచే వాళ్ళు పెద్ద పాదం నడుస్తారు, లేదా పంపాకు వెళ్ళే వాళ్ళు వెహికల్లో వెళ్తారు.
అయ్యప్ప
స్నానాలు చేసేసి పొద్దున పొద్దునైతే పాదయాత్ర అయితే స్టార్ట్ చేసాము శబరిమలకి. ఇంకా ముందు ముందు అయితే డీప్ ఫారెస్ట్లో వెళ్తాం మనం.
అన్నదమ్ములంట వాడివా అయ్యప్ప. గోవింద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సాంబ శివ నీదు మహిమయ నాటికి తెలియదాయ. లెఫ్ట్ లెఫ్ట్ స్వామి శరణమయ్యప్ప. అక్కడ వరకు అయితే మొత్తం రోడ్లో అయితే నడిచిండే, ఇప్పుడు వచ్చేసి మొత్తం మట్టి రోడ్డు. ఇంకా ఇక్కడ నుంచి మొత్తము డీప్ ఫారెస్ట్ లో నడుస్తుండే. స్వామి శరణమయ్యప్ప.
ఇందాక నుంచి లెఫ్ట్ లెఫ్ట్ అంటున్నాం అనుకుంటున్నారా? లెఫ్ట్ అంటే మా కోడ్ అనమాట. స్వాములు అంటే అందరు పలుకుతారు కదా, లెఫ్ట్ లెఫ్ట్ అంటే అక్కడ ఉన్నామని అర్థం.
అయినా ఇంట్లో ఏమైనా తక్కువ వస్తే ఇంట్లో భీమ్ వాడదాంలే అని వాటికి ఒక పది కేజీలు చేసి పెట్టింటి ఇంట్లో.
తలపైన అయ్యప్ప స్వామి ఇరుముడు ఉంది కదా, కాబట్టి కాళ్ళకి ఎన్ని రాళ్ళు వచ్చినా కూడా ఏమనిపించటం లేదు. అలాగే వచ్చేసి అక్కడక్కడ విశ్రాంతి తీసుకునేకి టెంట్లు కూడా ఉన్నాయి. అలాగే కూల్ డ్రింక్ షాపులు మొత్తం దండిగా ఉన్నాయి.
స్వామి శరణమయ్యప్ప.
చూస్తున్నారు కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి వయసు అయిన వాళ్ళ దగ్గర వరకు కొండ ఎక్కుతున్నారు. ఆ అయ్యప్ప అనుగ్రహం లేకోకుంటే ఇదంతా జరుగుతుందా? స్వామి ఏ శరణమయ్యప్ప. ఇప్పుడు మనం చూస్తుండేదంతా మొత్తం ఏనుగు పేడ వేసిండేదే, మొత్తం ఏనుగు పేడ ఇదంతా.
ఇక్కడ వచ్చేసి ఏనుగులు ఎక్కువ తిరుగుతాయంట. ఇందాక మీకు చూపించినా కదా ఏనుగులు షిట్ అక్కడ ఉండింది.
ప్రెసెంట్ మనం వచ్చేసి అయితే అల్దం మేడలో ఉన్నాము.
ఈ అలుదా నదిలేకైతే దిగి ఇప్పుడే ఒక రాయి తీసుకున్నాను. ఈ రాయి తీసుకొని మనం ముందు వెళ్ళేటప్పుడు ఎక్కడో అక్కడ పెట్టాలంట. చలో మరి చూద్దాం, నాకు కూడా తెలియదు, చూద్దాం చలో.
మా స్వామి నేను చూసి ఇంత చిన్న రాయి తీసుకుంటే మా స్వామి చూడండి ఎంత లావు రాయి తీసుకున్నాడు. ఒకసారి రాయి చూపి స్వామి, నీది రాయి చూపి. మా స్వామి ఎంత లావు రాయి తీసుకున్నాడు. మా ఆచార్య స్వామి కూడా బాగానే లావు రాయి తీసుకున్నాడు. స్వామి శరణమయ్యప్ప.
ఇందాక మనం ఆ నదిలో రాయి తీసుకొచ్చాం కదా, ఇక్కడ ఉండే రాళ్ళన్నీ ఆ నదిలోవే మొత్తం తెచ్చి ఇక్కడ పెడుతున్నారు. చూడండి, ఇదే ఆ ప్లేస్. చూస్తున్నారు కదా రూట్ ఎలా ఉందో, మొత్తం రాళ్ళు, చెట్లు, ఏర్లు అన్నీ ఉన్నాయి. సాక్షాత్తు ఆ అయ్యప్ప నడుచుకుంటూ వెళ్ళిండే రూటే ఇది. కాబట్టి ఈ అడవిని మొత్తము నిదానంగా ఆస్వాదిస్తూ మెల్లంగా నడుస్తుండే స్వామి ఏ శరణమయ్యప్ప అంటూ.
అయ్యప్ప స్వామి, అయ్యప్ప రమయ్యప్ప.
నీళ్ళు వచ్చేసి చల్లగా ఉంటాయి నాకు తెలిసినంత వరకు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. ప్రస్తుతానికైతే కరిమల ఏట్రంకి అయితే దగ్గర ఉన్నాము. టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఇక్కడ నుంచి మనకి పంబా ఇంకొక ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. మేబీ మనం కరిమల ఏట్రం గేట్ దాటేసినామంటే పంబాకి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఒకవేళ గేట్ క్లోజ్ అయిందంటే గిన మనం నైట్ స్టే ఇక్కడ చేయాల్సి వస్తుంది. ఇంకా మరి మార్నింగ్ వెళ్ళాల్సి వస్తుంది పంబాకి. చలో మరి ఇంకొక వన్ అవర్ ఉంది. ఆ వన్ అవర్ లోపల మనం కరిమల ఏట్రం గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చలో చలో చలో.
నైట్ అయితే ఇక్కడే పడుకున్నాం అడవిలో అలసిపోయి. ఇక్కడ పడుకోవడానికి అయితే ఎనభై రూపాయలు ఇచ్చినాము ఒక్కొక్కరికి. చలో మరి ఇప్పుడు టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా పంపా వచ్చేసి ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు ఉంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే నడుద్దాం అనుకున్నాము, కానీ ఏనుగులు ఉంటాయి ఎర్లీ ఎర్లీ మార్నింగే ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళకూడదని చెప్పి వాళ్ళు కరెంట్ వైర్లు అయితే పెట్టిండే. ఇప్పుడైతే ఆ వైర్లు రిమూవ్ చేసింటే మరి నడిచేదైతే స్టార్ట్ చేస్తున్నాం.
బాగా కఠినం కఠినం ఉండే దగ్గర అయితే మనకి ఇలా పైపులు వేసినారనమాట. పట్టుకొని దిగొచ్చు. కొద్దిగా వేసిండేది, ఏం పెద్ద లాంగ్ ఏం వేయలేరు, కొద్దిగా వేసినారు అనమాట. అవతల డౌనల్ ఉంది, ఇవతల ఇటు.
ఏంత
మా సాములందరూ పంపా నది చూడగానే కఠినం కొండనే ఎక్కినాము, ఇది ఇంత ఎంత ఉరుకుతామని అంటున్నారు. పంపా నది దగ్గరికి అయితే వచ్చేసినాము, ఎంట్రన్స్ లో ఉన్నాము.
మొత్తానికైతే పంపా నది దగ్గరికి అయితే చేరుకున్నాము. స్వామి శరణమయ్యప్ప. పంపా నది ఇక్కడ స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప మణికంఠ అయ్యప్ప అయ్యప్ప అనుకుంటూ కంప్లీట్ చేసేసినాం.
ఇప్పుడు ఇంకా పంపాకు వచ్చినా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇంకా
మణికంఠ స్వామి.
ఈ పంపా నదిలో స్నానాలు చేసేసి ఇంక ఇక్కడి నుంచి అయితే ఆ శబరిమల అయ్యప్ప స్వామి దగ్గరికి అయితే వెళ్ళాలి.
అయితే అయిపోయినాము. ఇంకా శబరిమల కొండ అయితే ఎక్కాలి. ఇక్కడ నుంచి కన్నమల మహాగణపతికి టెంకాయ కొట్టేది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అయ్యప్ప స్వామికి మొత్తం ఖాళీ ఉన్నాయి స్వామి. రష్ ఎక్కువ ఉంటే మొత్తం ఈ షెడ్లలో పెట్టేస్తారు అనుకుంటా, మేబీ నాకు తెలిసినంత వరకు. నేనైతే ఎప్పుడు షెడ్ షెడ్లో లేను, ఖాళీ. ఎప్పుడు వచ్చినా కూడా కరెక్ట్ నైన్త్ టెన్త్ లెవెన్త్ ఈ డేట్స్లో వచ్చినామంటే ఖాళీ ఉంటుంది శబరిమల. ఎందుకంటే అందరు జ్యోతి కోసం వెయిట్ చేస్తుంటారు కదా, కాబట్టి ఖాళీగా ఉండి ఉంటుంది. మా కత్తి స్వామి శేఖర్ స్వామి మేము ఒకటే నడుస్తుంటే ఖాళీ.
బాగా గమనిస్తున్నారా స్వాములు, మొత్తం లైన్లంతా క్యూ లైన్ అంతా ఖాళీగా ఉంది. మా లక్ అనుకుంటా అయ్యప్ప స్వామి దర్శనం మాత్రము ఏ రిస్క్ లేకోకుండా జరుగుతుంది. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి ఏ శరణమయ్యప్ప. మొత్తం ఖాళీనే స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.
సరే స్వామి, ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కొచ్చి మరి మీతో కలుసుకుంటాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను మన సబ్స్క్రైబర్స్ అందరూ. Thank you thank you so much for supporting. స్వామి ఏ శరణమయ్యప్ప.
అదే అయ్యప్ప సన్నిధానము, అయ్యప్ప గడ స్తంభము. ఎవరైనా చూడని వాళ్ళైతే క్లారిటీగా చూడండి.
దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా గురుస్వామితో ఇరుముళ్ళు ఉప్పిచ్చేసుకొని అందులో ఉండే బియ్యము నెయ్యి టెంకాయలు బయటికి తీసి నెయ్యి టెంకాయలు పగలగొట్టి అందులో ఉండే నెయ్యి బకెట్లోకి వేసుకొని అయ్యప్ప స్వామికి అభిషేకం చేపించుకొని పగలగొట్టిన టెంకాయలు అగ్గిలేకి వేసేసి మాలికాపురమమ్మ చుట్టూరు టెంకాయ తిప్పి ఇంటికైతే స్టార్ట్ అయిపోయి Gani శాండీ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసినాం.
మొత్తం బాల్ చూడండి, కోపంతో మొత్తం తీసేసినాయి స్వామి మొత్తంగా ఆఫ్ చేసి పడేసినారు. గని చూడండి, Gani స్వామి ఏడుస్తున్నాడుగా. అయ్యో అయ్యో, ఏం కాలే వచ్చినా కదా. ఏయ్! Gani స్వామి స్వామి అయ్యో ఈ శాండీ చూడు స్వామి, రాకండి స్వామి, ఏం భయపడుతున్నావు ఆడే ఉన్నావు.
భయం అవుతుంది ఏమన్నా అంటాదని శాంతి.
ఏమందరా శాండీ, అవతల బా, అవతల బా గని, అవతల బా గని, అవతల బా గని. గని చూడండి ఏడుస్తున్నాడుగా. నో సిట్ అను, సిట్. శాండీ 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 చూసినారు కదా Gani శాండీ వాళ్ళ లవ్, ఇది ఎప్పుడు ఇలానే ఉంటది. కనీసం నేను ఒక వన్ అవర్ కనపడుకోకుండా ఇలాంటి లవ్ ఉంటది స్వామి. Okay, thank you thank you so much for supporting. ఈ మొత్తం ఈ శబరిమల బ్లాగ్ అయితే మీ అందరికి నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈసారి నేను ఒక పెద్ద పాదం నడచాలని చెప్పి కొద్దిగా వీడియో తీసుకుంటూ పోతే నేను
అయ్యప్ప మీద ఉండర ఉన్న అది ఏదో ఫీలింగ్ ఉన్నమంటే వీడియో తీయాలి వీడియో తీయాలని ఉంటుంది లోపల మనసులో, కాబట్టి అక్కడక్కడ తీసిండే. కానీ నెక్స్ట్ ఇయర్ మొత్తం క్లారిటీతో శబరిమల ఎలా ఉంటుందో మొత్తం మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియో మీ అందరికి నచ్చిందని నేను అనుకుంటాను. Thank you thank you so much for supporting. Me support వల్ల ఆ అయ్యప్ప దేవుని వల్ల క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చాము. ఇప్పటి నుంచి ఇంకా కంటిన్యూగా మన Gani sandy వ్లాగ్స్ అయితే వదులుదాము. అందరు చాలా మంది అడుగుతున్నారు చాలా రోజులు చాలా రోజులు అయిందని. ఇంకా మాల్లో ఉన్నా కదా కొద్దిగా కుదరదు. ఓకే మరి ఇప్పుడు గుడికి వెళ్ళి మాల తీసేయాలి. Thank you thank you so much for supporting. Gani చూస్తారా ఏడుస్తున్నాడు, కళ్ళు నీళ్ళు వస్తున్నాయి.